Krupa Samayam కార్యక్రమంలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని బిడ్డలారా, మరి సంవత్సరం చివరి నెలలోనికి మనం వచ్చాం, డిసెంబర్ మొదటి తేదీలోనికి. మరి ఎన్నో సంవత్సరాలు మన ముందు గడిచిపోతున్నాయి, ఎన్నో నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడుచుచుండగా మరి మన దినాలు నూతనపరచబడుతున్నాయి. మరి దినదినము అప్పుడున్న స్థితి ఇప్పుడు లేదే, అప్పుడు మంచి దినాలు ఉన్నాయి, ఇప్పుడు దినాలు ఎందుకని చెడిపోయినట్లుగా ఉన్నాయి, ఇప్పుడు దినాలు ఎందుకని ఆనందం లేదు, ఇప్పుడు దినాల్లో సంతోషం లేదని బాధపడుతున్న మరి సహోదరి సహోదరుడా, దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ దినం యొక్క వాగ్దానము రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. ఎంత మంచి మాట. దావీదు తన కుటుంబము నిత్యము దేవుని యొక్క సన్నిధిలో ఉండాలని ఆశపడుతున్నాడు. మరి ఈ దినాల్లో తల్లిగా, ఒక తండ్రిగా, లేదా కుటుంబముగా, మరి నీకున్న రక్త సంబంధ సంబంధం కలిగిన బిడలంగా ఉంటున్న మీరంతా మీ పిల్లలు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ రక్త సంబంధికులు కావచ్చు, ఎవరితో ఉండాలి, ఎవరి మధ్యలో ఉండాలని ఇష్టపడుతున్నారు? దావీదు అంటున్నాడు, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా ఆశీర్వదించాయా అంటున్నాడు. ఎంత మంచి మాట అండి. బంగారం ఇవ్వయా, వెండి ఇవ్వయా, ఆశీర్వాదమి, ఈ భూపంటలి, ఇల్లి, గృహమి అని అడగటం లేదు, కానీ నిత్యము నీ సన్నిధిలో నా కుటుంబం ఉండాలయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. నిజమే, దేవుని సన్నిధి మనతో ఉంటే మనం అడవిలో వెళుతున్నా, ఒంటరిగా వెళుతున్నా, మనం ఏ స్థితిలో ఉన్నా దేవుడు మనతో ఉంటాడు. దేవుని సన్నిధి మనతో ఉంటే అపాయము నుంచి కూడా తప్పించబడతాం. దేవుని సన్నిధి మనతో ఉంటే, దేవుని సన్నిధి మనల్ని ఆవరిస్తే, దేవుని యొక్క సన్నిధి మనల్ని కమ్ముకుంటే మనం తప్పకుండా ఆశీర్వదింపబడతాం. ఎందుకంటే ఒక తండ్రికి, మరి కుమారుడికి తండ్రి తోడుగా ఉంటే ఎంత దూరమైన వెళ్ళి ధైర్యంగా తిరిగి రాగలుగుతాడో, మన తండ్రి మనకును తోడుగా ఉంటే ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ స్థలంలోకి వెళ్ళినా దేవుని యొక్క సన్నిధి మనల్ని ఆవరించింది. మరి దేవుని యొక్క మందిరములో ఎన్నెన్నో మేళ్లున్నాయి. దేవుని సన్నిధిలో మనం ఉందాం. ఒకవేళ ఇంటిలో నువ్వు ప్రార్థన చేస్తున్నా మోకరించి అక్కడ దేవుని సన్నిధి ఉండాలని ప్రార్థన చేయి. దేవుని మందిరంలోనికి వెళ్ళి దేవుని మందిరంలో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని యొక్క సన్నిధి మనల్ని ఆవరించి మనం ఆశీర్వదింపబడతాం.
గడిచిన సంవత్సరాలు ఒకవేళ ఈ సంవత్సరం అంతా కన్నీరే మిగిలిందేమో, లేదా చేదును అనుభవించేవేమో, ఈ సంవత్సరం అంతా నీ పరిస్థితి ఏదో ఒక విధంగా ఆశీర్వాదం అనేది లేని స్థితిలో బ్రతికేవేమో. సహోదరి సహోదరుడా, ఏ ప్రాంతంలో నుండి ఏ స్థలంలో నుండి ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్నావు, ఈ వాగ్దానంలో ఏకీభవిస్తున్నావు, దేవుడు తప్పకుండా మంచి రోజులు మనకు వస్తాయి. మంచి రోజులు నీకు ఇచ్చాడు. తప్పకుండా దేవుని యొక్క సన్నిధిలో నువ్వు నమ్మకంగా ఉండు, దేవునితో నమ్మకంగా నడువు, దేవునితో నమ్మకంగా నిలబడు. తప్పకుండా ఆయన సన్నిధిలో నిన్ను భద్రపరిచి తప్పకుండా దేవుని యొక్క ఆశీర్వాదాలు నీకు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. శాశ్వతమైన ఆశీర్వాదం, ఒకరోజు ఉండి ఒకరోజు తీసివేయబడేది కాదు, కానీ శాశ్వతమైన ఆశీర్వాదం నీకు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. మరి దేవుని సన్నిధిలో నువ్వు ఉండునట్లుగా, నీ కుటుంబం ఉండునట్లుగా అందరం కలిసి ప్రార్థనలో ఏకీభవిద్దాం. తలలు వంచినట్లయితే కండ్లు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయా, ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలను మీరు దర్శించమని అడుగుతున్నాను. నీ సన్నిధి వారిని ఆవరించాలి, నీ సన్నిధి కమ్ముకోవాలి, నీ సన్నిధి, నీ తోడు, నీ హస్తము బిడ్డలకు తోడుగా ఉండాలి తండ్రి. నీ సన్నిధి ప్రతి కుటుంబాన్ని ఆవరించాలి. ఈ లైవ్ అయా, ఈ యొక్క వాగ్దానం ఎంతమంది ఏకీభవిస్తున్నారు వారందరికీ నీ సన్నిధి కమ్ముకోవాలి, నీ సన్నిధి తోడుగుండాలి. దావీదు ఆశించినట్లు నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండాలయ్యా అని ఆశీర్వదించమని అడుగుతున్నాడు. అట్లా ప్రతి ఒక్కరు కూడా నీ సన్నిధిలో ఉండాలయ్యా అని ఆశీర్వదించమని అయా ప్రార్థించటానికి కృప దయచేయండి. నీ సన్నిధికి ఎంతమంది దూరం అయ్యారు, నీ మందిరానికి ఎంతమంది దూరం అయ్యారు, మరలా తిరిగి మందిరంలో చేర్చయ్యా. ఎంతమంది నీకు వేరుగా ఉండి బ్రతుకుతున్నారు, మరలా వారిని హక్కును చేర్చుకయ్యా. నీ సన్నిధి విడిచిపెట్టారేం తెలిసి తెలియక క్షమించి వారిని కాపాడి మన్నించి నీ మందిరంలో చేర్చి నీ మందిరావరణ ఆశీర్వాదాలతో బిడ్డలను మీరు నింపమని అడుగుచు ఈ ఉదయకాల సమయంలో ప్రతి బిడ్డని ఆశీర్వదించమని అడుగుతూ యేసయ్య నీ నామంలో అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మరి ఇది నా పునరుద్ధాన ఆరాధన. మరి ఫస్ట్ సర్వీసు ఇబ్రహీంపట్నంలో మరి ఏడున్నరకి ప్రారంభమయ్యి తొమ్మిదిన్నరకి కంప్లీట్ అయ్యిద్ది. మరి అక్కడ ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉన్నవారు తప్పకుండా ఆరాధనలో పాల్పంపులు పొంది మరి దైవ ఆశీర్వాదాలు పొందండి. అదేవిధంగా సెకండ్ సర్వీసు కేతరకొండలో పది గంటలకి ప్రారంభమయ్యి పన్నెండున్నరకి కంప్లీట్ అయ్యిద్ది. ఒకవేళ ఈ యొక్క మరి కేతరకొండ చుట్టుప్రక్కల ఉన్న ప్రజలు రావాలని మీరు ఆశపడినట్లయితే తప్పకుండా వచ్చి ఆరాధనలో పాల్పంపులు పొంది దైవికమైన ఆశీర్వాదాన్ని పొందండి. ఇంటిలో ఉండి కాలం గడపొద్దు, కానీ దేవుని యొక్క మందిరంలో ఉంటే ఎన్నెన్నో మేళ్లున్నాయి. అదేవిధంగా థర్డ్ సర్వీసు కొల్లికొండలో మరి పది పదకొండు గంటలకి ప్రారంభమయ్యి ఒంటి గంటకు ముగించబడింది. ఆ చుట్టుప్రక్కల ఉన్నవారు కూడా ఆ యొక్క సర్వీసులో పాల్పంపులు పొందొచ్చు. సాయంత్రం మరి ఏడున్నరకి ఆ యొక్క జంక్షన్ ప్రాంతంలో ఆరాధన స్టార్ట్ అయ్యి తొమ్మిదిన్నర కంప్లీట్ అయ్యింది. ఆ చుట్టుప్రక్కల జంక్షన్ చుట్టుప్రక్కల ఉన్నవారు తప్పకుండా మరి ఆ యొక్క ప్రాంతంలో, ఆ యొక్క స్థలంలో జరుగుతున్న ఆరాధనకి మీరు వచ్చి పాల్పంపులు పొంది, విడుదల పొంది, దైవ దీవెనలు, దైవ ఆశీర్వాదాలు పొందండి. మీరు ఏ కష్టంలో ఉన్నా, ఏ దుఃఖంలో ఉన్నా, మరి మీకు ప్రార్థన అవసరత కావాలి అని మీరు కోరినట్లయితే మా ఫోన్ కాల్ ఉంటుంది. మీరు ఫోన్ చేసినట్లయితే తప్పకుండా ఏ సమయంలోనైనా మీకు ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా విడుదల పొందండి, ఆ ప్రార్థన ద్వారా మేలులు పొందండి, సాక్షులుగా నిలబడండి. దేవుని యొక్క మరి రాకడ త్వరగా వస్తుంది, మనం అందరం సిద్ధపడదాం, మీరు సిద్ధపడండి. ఏ టైంలో రాకడ వస్తుందో తెలియదు కాబట్టి అందరం కూడా నమ్మకంగా దేవునికి నమ్మకంగా బ్రతుకుతూ ఆ మరి ఏ ఏ ప్రాంతాల్లో నేను చెప్పిన రీతిగా ఆ యొక్క ఆరాధన సర్వీసులకి ఆ ప్రాంతాల్లో చుట్టుప్రక్కల ఉన్నవారు పాల్పంపులు పొంది దేవుని యొక్క మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించునుగాక. ఆమేన్.